ఈరోజు మన MAHABUBNAGAR ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు డమ్మీ చైర్మన్ అనే వాడడము చాలా అర్ధరహితం. ఎందుకంటే ఈరోజు ఆయన గతంలో అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఏ పార్టీ నుంచి వచ్చిండో అర్థం కాలే. రాత్రి రాత్రికి పార్టీలో మారిన వ్యవస్థ ఆయనది. ఈరోజు ఆయన ఎంబడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే ఆదేశం ఇస్తారో ఆదేశాలను పాటించేటువంటి ఈయన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈయన. అసలు ఈయన డమ్మీ, ముందుగా ఈయన డమ్మీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన MAHABUBNAGAR పట్టణము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి MAHABUBNAGAR పట్టణాన్ని సుందరంగా, ఒక జంక్షన్ లేకుండే, ఒక రోడ్లు సరిగా లేకుండే, పార్కులు లేకుండే ఎన్నో సౌకర్యాలు కల్పించి ఈరోజు MAHABUBNAGARని అన్ని రంగాలు హైదరాబాద్ తరహా తీర్చిదిద్దిన ఘనత మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు. ఆయన ఏదో ఎలక్షన్ల ప్రూఫ్గా నైట్ నైట్ పార్టీలు మార్చి వచ్చి ఈరోజు కులాల మధ్య పిచ్చారు. ఈరోజు నేను చెప్తున్నా, ఈరోజు బీసీనైన నేను నీవు కులాల మధ్య మా మున్నూరు కాపు, నేను ఒక బీసీని ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా. మా కౌన్సిలర్లు ఎవరైతే 14 మంది నిక్కాసైన కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళతో నేను రాజీనామా చేపిస్తా. దమ్ము ధైర్యం నీకేమన్నా ఉంటే, సిగ్గు సీము రక్తం ఉన్న వ్యక్తివి అయితే మీరెవరైతే 35 మంది కౌన్సిలర్లు ఉన్నారో రేపే రాజీనామా చేయండి, ప్రజాక్షేత్రం పోయి తెలుసుకుందాం. ఇది నా యొక్క సవాల్గా చెప్తున్నా. ఏమి చిన్న చూప బీసీలు అంటే అంత రాజ్యాధికారం అర్హులు గారా? ఏం మాట్లాడుతున్నాను? సభ్యత సంస్కారం ఏమన్నా ఉందంటే నువ్వు మట్టికి ముందు అవగాహన లేని వ్యక్తులు అంటున్నారు. నీకేమో అవగాహన ఉంది? ఏది వైజాగ్ విజయవాడ తీసుకుపోయిన మీ కౌన్సిలర్ నీవే నవపేట ఫామ్ హౌస్లో నీ చేతులారా ఒక్కొక్క కౌన్సిలర్ 2-2 లక్షలు రూపించిన ఘనత నీది. ఈరోజు మేము గోవా పోయినాం, గోవా కాదు బాబు, మేము పోయింది గోకర్ణ దేవస్థానం పోయినాము. మీలాగా డబ్బులు ఇచ్చి 5-10 లక్షలు నాతోనే కొంతమంది కౌన్సిలర్లు అన్నారు. ఎక్కడైనా కూడా నేను పారదర్శకంగా పనిచేసిన మా MAHABUBNAGAR మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలి, మన పట్టణ ప్రజలు అభివృద్ధి చెందాలనే దిశగా నేను పనిచేసిన. కానీ ఎక్కడ ఎలాంటి గొడవలు కానీ, ఎక్కడన్నా అవినీతి కానీ ఎక్కడ పాల్పడ్డట్లు నిరూపిస్తే నేను దానికి కట్టుబడి ఉన్నా.
నిన్న టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కేసీ నరసింహులు గారు వారిని పట్టణ ప్రథమ పౌరుడిగా అందరూ కౌన్సిలర్లు, ప్రజలందరూచే ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లు అందరూ కూడా ఆయనను చైర్మన్గా ఎన్నుకుంటే ఆ సీట్లో కూర్చున్నాడు. నిన్న ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది.
ముఖ్యంగా గెలుపోటములు దైవాధీనం, ప్రజలే నిజంగా దేవుళ్ళు అన్నట్టుగా ప్రజా తీర్పును మనం శిరసా వహించాలి. కానీ మనకు నోటికొచ్చినట్టుగా మనకు కడుపు నిండితే ఒక మాట, కడుపు వెళ్తే అయితే ఒక మాట మాట్లాడనేది తప్పది. ఈరోజు మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలందరూ చాలా తెలివిగల వాళ్ళు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు మహబూబ్నగర్లో, ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ని రకాల వారు మన మహబూబ్నగర్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో సరైన తీర్పు ఇచ్చి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. 2 లక్షల చిల్లర ఓటర్లు ఈరోజు అందరూ గమనించి మెజార్టీ పీపుల్ ఈరోజు ఓట్లేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించారంటే వాళ్ళందరూ కూడా ఓన్లీ రెడ్లే లేరు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం మైనార్టీ అందరూ ప్రజలందరూ ఏకమై ఆయన మంచితనాన్ని, ఆయనలో ఉన్న సౌమ్యుడు అని చెప్పేసి, చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి గతంలో 2.5 సంవత్సరాలు మచ్చ లేకుండా మహబూబ్నగర్లో పాలన చేసిందన్న ఉద్దేశంతో ఆయనకు అందరూ బ్రహ్మరథం బట్టి ఈరోజు గెలిపించారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని చీము, రక్తము, నెత్తురు అని మాట్లాడుతున్నారు మీరు. బిఏ వరకు చదివినని నువ్వే నిన్న మీడియాలో చెప్పినావు. ఎంతవరకు చదివినావు? మేము సర్టిఫికెట్లు అయితే చూడలే, ఎవరి సర్టిఫికెట్ ఎవరు చూడం. కానీ చదువు సంస్కారం కలిగిన మనం ఏమైతే ఉందో ఒక హోదాని, ఒక వ్యక్తిని గౌరవించి మాట్లాడాలి. నీ చైర్మన్ సీటుకు పెసరు పెట్టే వరకు నీకు చీము నెత్తురు గుర్తుకొస్తుంది, అంతకుముందు చీము లేదు నెత్తురు లేదు అన్నట్టుగానా పద్ధతిగా మాట్లాడాలి. మీరు మాట్లాడే విషయంలో మీరు కూడా నాకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి నేను గౌరవించి మిమ్మల్ని ఒకటే మాట అడుగుతున్నాను. నేను చీము నెత్తురు అని మాట్లాడడం తప్పు అని మాట్లాడుతున్నాను. నేను బీసీలు ఈరోజు గుర్తుకొచ్చిరా? మహబూబ్నగర్ను గత ఎన్ని సంవత్సరాల నుంచి బీసీలు పాలిస్తున్నారు తెలియదా మీకు? ఈరోజు మహబూబ్నగర్లో చైర్మన్ సీట్ ఈరోజు వరకు బీసీలకే ఉన్నది, తెలియదా అది? ఒక బీసీలు అనేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పేసి మతాల, కులాల, మతాల మధ్య చిచ్చు పెట్టింది మీరు, అన్న తమ్ముళ్ళ మధ్యలో చిచ్చు పెట్టింది మీరు. ఈరోజు మున్నూరు కాపునని మాట్లాడుతున్నావు. మున్నూరు కాపులో ఈరోజు బూర్జు సుధాకర్ రెడ్డి అన్న వయసులో ఎంత పెద్దవాడో మనకు తెలుసు. అలాంటి వయసును గౌరవించి కనీసం ఆయనను గౌరవించాలి. ఆయన చేసిన దొంగతనం ఏంది, ఆయన చేసిన తప్పేంది, ఆయనను ఎంత ఘోర అవమానపరిచిండ్రో నీకు తెలియదా? నీ కండ్ల ముందర నేనే ముందున్నా, నీకు వీడియోలో చూపించి చూడు బూర్జు సుధాకర్ రెడ్డి పరిస్థితి అని చెప్పేసి జేపీఎన్సీ రవికుమారు, నువ్వు, నేను, మీకు ఇదే కేసీ నరసింహులు, నేను చాలామంది కూడా ముందరుండి చూపిస్తే ఆయనను నిక్కర్ పైన, గ్రీన్ కలర్ నిక్కర్ పైన ఉండి ఆయనను కొడుతున్నారు పోలీసు వాళ్ళు. అది మన మాజీ మినిస్టర్ గారు చూపించిన క్వార్టర్స్లో చూపిస్తే ఆ రోజు నవ్వుతున్నాను. ఆ రోజు నువ్వు మున్నూరు కాపు అని గుర్తుకు రాలేదా?
దయచేసి మాట్లాడేటప్పుడు గుర్తుంచుకోండి, ఒకటే చెప్తున్నా, గెలుపోటమి దైవాధీనం. ప్రతిదాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. గెలుపుని ఎలా స్వీకరించినామో ఓటమిని కూడా అలా స్వీకరించాలి. కేసీ నరసింహులు గారు మాట్లాడే ముందు ఆలోచించి గమనించి మాట్లాడండి. మీరు ఒకటే చెప్తున్నాం, ఖబర్దారు మళ్ళీ ఇంకోసారి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నుంచి మాట్లాడితే కౌన్సిలర్ల మొక్కరు కాదు, మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా ఒకటవుతారు. అంటే ఈరోజు మహబూబ్నగర్ ప్రజలు మీరు చేసిన పాలన, మీరు చేసిన పాలన విధానము, మీ అవినీతి గురించి నువ్వు అడిగినావు. అవినీతి గురించి నువ్వు ఒకటే చెప్తున్నా కేసీ నరసింహులు గారు, ఎంతమంది కాంట్రాక్టర్ల దగ్గర ఎన్నెన్ని డబ్బులు వసూలు చేసినావో నేను బయటికి తీయాలనా? ఛాలెంజా ఇది? రేపు పొద్దున్నే కాంట్రాక్టర్లతో నేను ప్రెస్ మీట్ పెట్టియాలనా? సవాల్. ఎవరెవరు బాగుపడ్డరు మాజీ మినిస్టర్ నుంచి చెప్పండి లెక్కలు. నీ ఒక్కరిని బాధపడి ఉండొచ్చు, మరి నువ్వు కూడా బాధపడుతావు కదా. నువ్వు కూడా మాట్లాడిన విషయాలు ఎన్ని ఉన్నాయి, ఏం చేసినాయి. దయచేసి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. గోవా కాదు గోకర్ణ అంటావు. నా దగ్గర ఇప్పుడే వీడియో ఉంది, ఒక్కసారి నా దగ్గర నేను చూపిస్తా. గోవా టికెట్లు నా దగ్గర ఉన్నాయి. మొదటి రోజు అందరూ వెహికల్స్లో పోయింది అందరూ. రెండో రోజు ఎవరెవరు కలిసిపోయారు, ఎవరు తమ్ముడు ఎవరెవరు కలిసి ఎంతమంది 6 మంది టికెట్ ఎవరెవరు బుక్ చేసినా నా దగ్గర ఉంది వీడియో చూపిస్తాను ఒక్కసారి. నాకు అది గోవా టు మా హైదరాబాద్ టు గోవా నేమ్తో సహా ఉంది, నేమ్స్తో సహా ఎన్ని టికెట్లు చూపిస్తాను నేను.
నేను చెప్పు.